సిచ్యువేషన్ గురించి కనుక మనం మాట్లాడుకుంటే, తమకి ఉన్న దాంట్లో ఒక రూపాయి దానం చేయడానికి ఒకటికి పదిసార్లు ఆలోచిస్తున్న నేటి తరుణంలో, ఈ రోజుల్లో కరోనా లాంటి కష్టకాలంలో మియాపూర్ నుంచి ఎల్బీ నగర్కి అది ఎంత దూరం అర్థం చేసుకోండి. అంత దూరం వెళ్ళి అక్కడ కష్టకాలంలో ఉన్న వారిని ఆదుకొని చేతనైన సాయం చేసి, ఒకవేళ ఇంకా అయితే వాళ్ళని వీడియోస్ నుంచి, అంటే ఎవరైనా నాకు కష్టం ఉంది మాస్టర్ అంటే కనుక వాళ్ళని తన వీడియోస్ ద్వారా వాళ్ళ కష్టం తీర్చమని చెప్పి రిక్వెస్ట్ చేసి వ్యక్తిత్వం ఆయన. అలాంటి rakesh master ఇక్కడ లేరు. అంత్యక్రియలు పూర్తయ్యాయి.
మల్టీ ఆర్గన్స్ ఫెయిల్యూర్తో చనిపోయిన rakesh master అంత్యక్రియలు మొదలయ్యాయి. మరి కొద్దిసేపట్లో బోరబండలోని శ్మశాన వాటికలో rakesh master అంత్యక్రియలు జరగనున్నాయి. rakesh master ఇంటి నుంచి ఆయన భౌతికాయాన్ని అంత్యక్రియల కోసం తరలిస్తున్నారు. చివరిసారిగా రాకేష్ మాస్టర్ను చూసేందుకు ఆయన అభిమానులు పెద్ద సంఖ్యలో వచ్చారు. అలాగే ఆయన శిష్యులు కూడా పెద్ద సంఖ్యలో rakesh master భౌతికాయానికి నివాళులర్పించేందుకు వచ్చారు. ముఖ్యంగా డ్యాన్స్ మాస్టర్లు శేఖర్, జానీ, సత్య, అలాగే గణేష్ మాస్టర్ కూడా చాలామంది పెద్ద ఎత్తున చివరిసారిగా తమ గురువు rakesh master భౌతికాయాన్ని సందర్శించి నివాళులర్పించారు. పెద్ద ఎత్తున డ్యాన్స్ కళాకారులు పెద్ద ఎత్తున రాకేష్ మాస్టర్కు నివాళులర్పించారు. rakesh master మృతి తీరని లోటు అంటూ వాళ్ళంతా కూడా తమ సంతాపాన్ని వ్యక్తం చేశారు. rakesh master కుటుంబ సభ్యులకు తమ సంతాపాన్ని తెలిపారు.